Sir, మీ పేరు సార్?
నా పేరు రఘురామ్ అండి.
ఓకే సార్, ఈ bamboo గురించి చెప్పండి సార్.
సో bamboo అనేది it's a giant gross అంటారు. మనకు వరల్డ్ వైడ్ bamboo కు చాలా గ్రేట్ డిమాండ్ ఉంది. ఇండియాలో కూడా బాగా డిమాండ్ ఉంది.
ఓకే
బట్ మన ఇది మొన్నటి వరకు జస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఇది notified plant. But Government of India దీన్ని డీ నోటిఫై చేసింది.
ఓకే
సో నేను bamboo బేస్డ్ ఇండస్ట్రీస్ మేము ఇక్కడ పెడుతున్నాం. మేము
ఒక మొక్కకి ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఒక మొక్క హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి.
Okay sir.
Hundred rupees ఉంటుంది ఒక మొక్క.
సో చూస్తున్నాం సార్, చాలా మంది వ్యవసాయదారులు ఎకరాలకు మొత్తానికి పెట్టడానికి కూడా చాలా పెద్ద ఎత్తున కూడా అడుగుతున్నారు. సో మరి వాటికి ఎట్లా ఇస్తారు సార్ రేట్?
అవునండి, అవును. ఒక ఎకరాకు ఐదు వందల మొక్కలు పడుతుంది.
Okay sir.
మేము వాళ్ళకు అగ్రానమీ సపోర్టు, టెక్నికల్ అడ్వైజ్ ఇస్తాము.
Okay sir.
Crop cutting అయినంత వరకు మేము we'll assist them and we'll our
Guarantee ఏమైనా ఉంటుందా సార్?
ఉంటుంది guarantee. We'll give a guarantee on paper.
Okay
M O U ఉంటుంది. ఆ ఎంఓయూలో రాసి ఇస్తాం మేము. త్రీ ఇయర్స్ తర్వాత we'll buy back the material అనేది రాసిస్తాము.
తెలంగాణలో ఏమైనా బ్రాంచెస్ ఉన్నాయా సార్ దీనికి సంబంధించి?
ఇది హెడ్ ఆఫీస్ బంజారా హిల్స్, హైదరాబాద్ అండి.
ఓకే సార్.
అక్కడి నుంచి we are operating complete three states, Karnataka, Andhra, Telangana.
Okay,
నీటి ముంపుకు గురయ్యే నేలల్లో రాదు. అట్ the same time చౌడు నేలల్లో రాదు. ఈ మనకు మొదటి కోత రావాలి అంటే మూడు సంవత్సరాలు పడుతుందండి.
ఎంతకాలం పడుతుంది సార్?
ముప్పై ఆరు నెలల తర్వాత మొదటి కోత వస్తుంది. తర్వాత ప్రతి సంవత్సరము యాభై సంవత్సరాలు కంటిన్యూగా మనకు ఈల్డ్ వస్తుంది.
ఒక మొక్క ఎన్ని టన్స్ అవుతుంది? ఎంత?
ఒక ఎకరాకు ఇరవై ఐదు టన్నులతో మొదలవుతుందండి దిగుబడి.
ఓకే.
ఇది ఒక పది పన్నెండు సంవత్సరాలకు ప్రతి సంవత్సరము ముప్పై ఐదు నుంచి నలభై టన్నులు దిగుబడి వస్తుంది.
ప్రతి సంవత్సరం వస్తున్నారా సార్ ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తుంది.
సో మీకు ప్రాఫిట్ కూడా వస్తుందా సార్? అంటే ఎక్కువ మంది తీసుకుంటున్నారా సార్?
బాగానే తీసుకుంటున్నారు. మా target twelve thousand acres.
Okay
Twelve thousand ఏకర్స్లో మేము రైతులతో బైబ్యాక్ అగ్రిమెంట్ చేసుకుంటాము.
okay sir.
ఒక రైతుకు స్టార్టింగ్లో నలభై వేల రూపాయల రూపాయల వరకు లాభం వస్తుంది.
Okay
అది అరవై డెబ్బై వేల వరకు టచ్ అవుతుంది అది ఏడెనిమిది సంవత్సరాలు.
okay. గవర్నమెంట్ నుంచి రైతుకి ఏమైనా సబ్సిడీస్ ఉన్నాయా?
అవునండి, గవర్నమెంట్కు bamboo మిషన్ ద్వారా సబ్సిడీలు ఉన్నాయి. అది మేము రైతును బట్టి ఆ ఏరియాని బట్టి కన్సల్ట్ చేసి ఆ సబ్సిడీ వచ్చేలాగా చేస్తాము, ఏదైనా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే.